హాయ్ అండి, నేను మీ నాగభాస్కర్ని. ఈ రోజున మనం సెకండ్ ప్రాజెక్ట్ లో ఉన్నామండి. మా కస్టమర్ ఆల్రెడీ ఉన్నారు ఇక్కడ, గోపాల్ రెడ్డి గారు. సార్ వచ్చి ఆల్రెడీ మన దగ్గర ఒక ఏడు నెలలు అవుతుంది. ఒక ప్లాట్ తీసుకున్నారు. వాళ్ళ కస్టమర్స్ తో వస్తానని చెప్పారు. సార్ తీసుకున్నప్పుడు ఆయన రివ్యూ ఏంటి, కస్టమర్స్ తీసుకోవడానికి కారణం ఏంటి అనేది ఒకసారి సార్ మాటలు తెలుసుకుందాం. Sir thank you sir. Gopal Reddy గారు, ఒకసారి మన కస్టమర్స్ ఉద్దేశించి మీరు ఇక్కడ తీసుకోవడానికి కారణం ఏంటి ఒక్క మాట చెప్పండి సార్.
నమస్తే సార్. శ్రీ సాయి శ్రీ అగ్రి ఫార్మ్స్ లో మే నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ రెండో ప్రాజెక్ట్ లో ఇరవై ఐదు సెంట్లు భూమి తీసుకోవడం జరిగిందండి. ఇక్కడికి అంత ముందు నెల రావడం జరిగిందండి. చూసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ కానివ్వండి, చెప్పింది చెప్పినట్లుగా సార్ చేస్తున్నారండి. ఇవన్నీ చూసి నేను ఈ రెండో వెంచర్ లో ఇరవై సెంట్ల భూమి తీసుకోవడం జరిగిందండి. తీసుకున్న తర్వాత నేను పది సార్లు విజిట్ చేశానండి. ఇక్కడికి వచ్చి ఎన్నిసార్లు వచ్చినా గానీ మన సార్ ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా పాటిస్తున్నారండి. వారికి నా ధన్యవాదాలండి. చక్కగా ముప్పై అడుగుల రోడ్డు అన్నారు, ముప్పై అడుగుల రోడ్డు ఉందండి. నేమ్ బోర్డు సౌకర్యం ఇస్తా అన్నారండి. నేమ్ బోర్డు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. చిన్నగా మన ఫ్లాట్ దగ్గరకు వచ్చి మన నేము ఫ్లాట్ నెంబర్ తో కూడినటువంటి సౌకర్యం ఏర్పాటు చేశారండి. నాలుగు వైపులా హద్దురాళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. వెంచర్ చుట్టూ కూడా ఫెన్సింగ్ సౌకర్యం ఏర్పాటు చేశారండి. వేరొకళ్ళు వచ్చి ఆక్రమిస్తారు మన స్థలాన్ని అనేటటువంటి భయం కూడా లేదండి.
ఓకే,
రిజిస్ట్రేషన్ సౌకర్యం కూడా మనం పేమెంట్ చేయగానే మూడవ రోజుకే ఆన్లైన్ లో మన పేరు రావడం జరిగిందండి.
అడంగలు.
అడంగల్ కానివ్వండి, ఈసీ కానివ్వండి, మొత్తం కూడా సెల్ ఫోన్లోనే మనం గవర్నమెంట్ యాప్లో చూసుకోవడం జరిగిందండి.
Thank you thank you sir.
Sir చేస్తున్నటువంటి ఇటువంటి కృషి తప్పకుండా చేయాలన్న ఉద్దేశంతో నా తెలిసినటువంటి ఫ్రెండ్స్ను కూడా నలుగురు ఐదుగురిని తీసుకురావడం జరిగిందండి. ఈ రోజు కూడా నాతో పాటు కొంతమంది కస్టమర్స్ వచ్చారండి. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని చూసి, సౌకర్యాలను చూసి తప్పకుండా తీసుకుంటామని చెప్పారండి. ఇటువంటి మంచి సౌకర్యాన్ని కల్పిస్తున్నందుకు మా సార్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you thank you sir. Thank you అండి. గోపాల్ రెడ్డి గారని మన కస్టమర్ అండి, మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో ఇదే విధంగా ఈ రోజున ఒక కస్టమర్ తీసుకొచ్చారండి. వాళ్ళకి నచ్చిన ప్లాట్ తీసుకుంటారు. సో ఈ కింద నెంబర్కి కాల్ చేసి ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. Thank you.